సువార్త ప్రకటించటం అది ప్రతి వ్యక్తి పైన దేవుడిచ్చినటువంటి ఒక భారభరితమైనటువంటి బాధ్యత. అయితే గుర్తించండి, మనమందరం కూడా తినటానికి ఎంత కష్టపడతామో, మనమందరం కూడా లోకంలో జీవనోపాధి నిమిత్తం ఎంత కష్టపడతామో, ఇప్పుడు రెండవ రకమైనటువంటి నూతన నిబంధన ప్రారంభములో ప్రతి క్రైస్తవుడి పైన దేవుడు పెట్టిన భారభరితమైన ఒక కష్టమైన పని ఏంటంటే సువార్త ప్రకటించడం. ఇది ఏంటో తెలుసా? మీ బాధ్యత. మీరు ఎలాగైతే కష్టపడకుండా అన్నం తింటే పాపమని అంటున్నారో, సువార్త చేయకుండా నేను క్రైస్తవుడినని చెప్పుకోవడం కూడా పాపమే. అది దేవునికి వ్యతిరేకమే. నువ్వు సువార్త పని చేయకుండా, నువ్వు సువార్త కొరకు కష్టపడకుండా, ఇందాక నేను చెప్పాను కదా, లోకంలో కష్టపడే వారి కంటే సోమరిపోతులే ఎక్కువ ఉన్నారు, సంఘంలో కష్టపడే వారి కంటే సోమరిపోతులే ఎక్కువ ఉన్నారు. లోకంలో కష్టపడకుండా ఆహారం తినే వాళ్ళు ఉన్నారు. ఇదిగో క్రైస్తవ్య సంఘాలలో కూడా కష్టపడకుండా జీవ ఆహారాన్ని తింటున్న వారు ఉన్నారు. చాలా సంఘాల్లో, చాలా మందిరాల్లో, చాలా టీవీలలో, యూట్యూబ్లలో ఈరోజు వాక్యం వస్తుంటే చెవులార వాక్యాన్ని వింటున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే ఈ వాక్యం అనే ఆహారాన్ని మనస్ఫూర్తిగా తింటున్నారు, కానీ సోమరిపోతులు పని మాత్రము. ఈ విజయవాడలో ఎన్నో మందిరాలు ఉండొచ్చు, ఈ విజయవాడలో ఎంతో వాక్యము మీటింగ్ల ద్వారా లేకపోతే వాళ్ళ చర్చెస్ ద్వారా విస్తారమైన సువార్త ప్రకటించబడుతుండొచ్చు. కానీ ఈ విజయవాడలోనే వాక్యాన్ని విని సోమరిపోతుల్లాగా ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు తెలుసా మీకు? సగానికి ఎక్కువే వింటారు. కానీ మరో మాటలో చెప్పాలంటే వాక్యాన్ని తింటారు, కానీ దీనికి ప్రతిస్పందించి మేము కష్టపడాలి. దేని నిమిత్తం? సువార్త నిమిత్తం, సువార్త కొరకు కష్టపడాలి అని ఎవరి ఆలోచనలు కూడా లేవు. అందుకే దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు, ఇదిగో మీరు సర్వ సృష్టికి వెళ్ళి మీరు ఏం చేయాలంటే సువార్తను ప్రకటించాలి.